Praise the Lord.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిత వారం మనము భాషలు దేవుడు ఎందుకు ఇస్తాడు, అన్ని భాషలు వరాలు దేవుడు ఎందుకు ఇస్తాడు, బాబేలు గోపురం వద్దే అన్ని భాషలు కలిగినవా అనే విషయాలు కొన్ని మనము క్లుప్తంగా తెలుసుకుని ఉన్నాం. ఒకవేళ ఆ వీడియో మీరు చూడని యెడల క్రింది డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడినది, మీరు చూడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. మరొక ప్రశ్నతో ఈ వారం మీ ముందుకు వచ్చాం. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మువ్వల అనిల్ కుమార్ గారు గుడివాడ నుంచి మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు మరొక ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
ఈస్టర్ ప్రతి సంవత్సరం తారీఖు మారి జరుపుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ఈస్టరు తారీఖు ఎందుకు మారుతుంది? క్రిస్మస్ కూడా అదే విధంగా మారాలి కదా, కానీ క్రిస్మస్ మాత్రం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదునే జరుపుకుంటాం, ఎందుకని?
Good question. ఎందుకంటే చాలామందిలో ఉన్న సందేహం. సో కొంతమంది ఓపెన్గా మాట్లాడతారు, కొంతమంది మాట్లాడతారు. సో ఈ డేట్స్, ముఖ్యంగా క్రిస్మస్ డేట్ని మనం చూసుకుంటే ఇంగ్లీష్ క్యాలెండర్ను బట్టి ఈ డేట్ని నిర్ణయించారు. అంటే ప్రతి సంవత్సరం అదే డేట్ని జరపాలి అనేది. సో గ్రెగరియన్ క్యాలెండర్ అంటే మనం ఇప్పుడు ఫాలో అవుతున్న జనవరి, ఫిబ్రవరి, మార్చి ఉన్న క్యాలెండర్ ఏదైతే ఉందో, సో ఆ క్యాలెండర్ ప్రకారం ఫాలో అయినప్పుడు సో డేట్ అదే డేట్ వస్తుంది. సో ఈస్టర్ అనేది సో అది కూడా ఒకే డేట్ రావాలి. కానీ అది దేన్ని బట్టి నిర్ణయిస్తున్నారు అంటే యూదుల క్యాలెండర్ను బట్టి. సో యూదుల క్యాలెండర్ను బట్టి చూస్తే మొదటి నెల పద్నాలుగో రోజు గుడ్ ఫ్రైడే రావాలి. అంటే గుడ్ ఫ్రైడే అంటే యేసు ప్రభు చనిపోయిన రోజు. అది ఈ సంవత్సరం ఫ్రైడే వస్తే నెక్స్ట్ సంవత్సరం ఫ్రైడే రాకపోవచ్చు, వేరే రోజు రావాలి. అందుకని మన క్యాథలిక్స్ ఏం చేశారంటే ప్రతి సంవత్సరం ఫ్రైడే గుడ్ ఫ్రైడే రోజే రా గుడ్ ఫ్రైడే ఫ్రైడే రోజే రావాలి, యేసు ప్రభు మరణించింది ఫ్రైడే అనే రావాలి అని దానికోసం వాళ్ళు వేరే సిస్టమ్ను పెట్టుకున్నారు. ఉదాహరణకి ఈస్టర్ ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళు నిర్ణయించారంటే, సో వెర్నల్ ఈక్వనాక్స్ వచ్చిన తర్వాత వచ్చే పౌర్ణమి తర్వాత ఆదివారం. అంటే వెర్నల్ ఈక్వినాక్స్ అంటే సంవత్సరంలో సో పగలు రాత్రి సమానంగా ఉండే రోజు.
అంటే అన్ని రోజులు సమానంగా ఉండవు కాబట్టి అంటే మార్చి ఏప్రిల్ నెలలో, మార్చి నెలలో ముఖ్యంగా సో ఎప్పుడైతే పగలు రాత్రి గంటలు సమానంగా ఉంటాయో సో దాన్ని ఈక్వనాక్స్ అంటారు. సో ఆ రోజు తర్వాత వచ్చే పౌర్ణమి చూస్తారు. సో ఆ పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం, అంటే ఆ రోజు కానీ దాని తర్వాత వచ్చే ఆదివారం కానీ దాన్ని ఈస్టర్గా నిర్ణయించి, దానికి ముందు ఉన్న శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడేగా నిర్ణయించి, సో దానికి ముందు నలభై రోజులు లెంట్ డేస్ అనే వాటిని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది క్యాథలిక్స్ ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకుని పెట్టుకున్నారు అంతే తప్ప అది వాక్యానుసారంగా యేసు ప్రభు చనిపోయిన రోజు మొదటి నెల పద్నాలుగో రోజు కాబట్టి ఆ రోజు పెట్టాలని పెట్టలేదు. అలా పెడితే కనీసం యూదుల క్యాలెండర్ ప్రకారమైనా ఒక డేట్ వచ్చిండే. ఇప్పుడు ఇది యూదుల క్యాలెండర్ ప్రకారము డేట్ లేదు, సో ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా లేదు. ఆ డేట్ని క్యాథలిక్స్ నిర్ణయించి ఆ డేట్ని మిగిలిన డినామినేషన్స్ కూడా ఫాలో అవుతున్నారు. చాలా విషయాల్లో క్యాథలిక్కి మనకు సంబంధం లేదని వదిలేశారు, కానీ ఈ విషయంలో ఫాలో అవుతున్నారు. సో బహుశా అది అంటే అందరికీ యాక్సెప్ట్ యాక్సెప్టబుల్గా ఉంది కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు బ్రదర్.
అంటే దేవుడు ఈ పండుగలు చేయమని చెప్పాడా?
చెప్పలేదు కదా యేసుప్రభు ఉన్న కాలంలో కానీ, లేకపోతే అపోస్తుల కార్యాల సంఘ చరిత్ర ఉంది మనకి, సో ఆ కాలంలో కానీ, లేదా పత్రికల్లో కొన్ని విషయాలు తెలియజేశారు సంఘాలు, వాటిలో కానీ ఎక్కడా కూడా మీరు క్రిస్మస్ చేయండి, లేకపోతే ఈస్టర్ చేయండి, గుడ్ ఫ్రైడే చేయండి, ఈ మాటలు ఏమి లేవు.
అవును, అవును.
ఎందుకంటే వీటిని వాళ్ళు ఎవరు ఆచరించలేదు.
మరి మరి ఇలాగా చెప్పని పండుగలు, దేవుడు చెప్పని పండుగలు మరి క్రైస్తవులు చేయొచ్చా?
ఏదైనా ఎందుకు చేస్తున్నారు అన్నది చాలా ప్రాముఖ్యం అండి. సో బైబిల్లో చెప్పనది అనే కంటే కూడా సో బైబిల్కి వ్యతిరేకంగా మనం చేస్తున్నామా అన్నది పరీక్షించుకోవాలి. ముఖ్యంగా రైస్ తిన్నట్టుగా బైబిల్లో ఎక్కడా లేదు. వాళ్ళు రొట్టెలు తిన్నారు, జొన్న రొట్టెలు, లేకపోతే గోధుమ రొట్టెలు, ఇట్లా వేరు వేరు అవి అక్కడ ఉన్నాయి. ఈరోజు మనం వాడే చాలా వస్తువులు బైబిల్ రోజుల్లో లేవు. సో మైక్ సిస్టమ్ లేదు ఆ రోజు, ఇంటర్నెట్ లేదు, ఫోన్ లేదు, అయినా వాడుతున్నాం. అంటే ఇవి ఫోన్ వాడమని బైబిల్లో చెప్పారా అంటే బైబిల్లో ఉండదు. కాబట్టి బైబిల్లో చెప్పారా అనే దానికంటే కూడా సో మీరు చేస్తున్న పని బైబిల్కి వ్యతిరేకంగా ఉందా, అనుకూలంగా ఉందా దాన్ని చూసుకోవాలి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు చాలా చక్కగా క్రమ పద్ధతిగా చేసినప్పుడు కొన్ని పండుగలు అవి మంచిగా కనిపిస్తాయి. ఉదాహరణకి క్రిస్మస్ సందర్భంలో చక్కగా అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి ఒక మంచి అవకాశం. సో ప్రభు గురించి చెప్పడానికి, ఆయన ఎందుకు పుట్టాడు ఈ లోకంలో అనే దాన్ని ప్రకటించడానికి, అది యేసు ప్రభు ఎందుకు చనిపోయాడు అనే విషయాన్ని ఇతరులకు తెలియజేయడానికి, ఆ సందర్భంగా అయినా వాళ్ళని వాళ్ళు పరీక్షించుకోవడానికి ఒక మంచి అవకాశం. సో అలా చేస్తే బాగానే ఉంటుంది. కానీ రాను రాను ఏమైందంటే అదొక ట్రెడిషన్గా కేవలం బహిరంగ సెలబ్రేషన్ చేసుకునే ఒక లోకానుసారమైన పండగగా మారిపోతా ఉంది కొన్ని చోట్ల. అలాంటప్పుడు అది వాక్యానుసారం కాదు కాబట్టి వాటిని విడిచిపెట్టాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
మంచిదండి. అంటే కొంతమంది ఇప్పుడు క్రైస్తవులనే ఈరోజు మా మారి వస్తుంది కదా, మీరు అదే రోజు మా యేసుక్రీస్తు ప్రభు వారు ఈరోజు చనిపోయాడు, ఈరోజు ఆదివారం తిరిగి లేచాడు అని చెప్తున్నారు. ఈరోజు లేవలేదు లేచి అంటే పండుగలు మారినప్పుడు తేదీలు మారినప్పుడు అదే రోజు అని చెప్పడానికి లేదు కదా. అలాంటి ప్రశ్నలు వేస్తున్న సమయంలో కూడా అలాంటి పండుగలు మనం ఆచరించాలి
అదే మీరు అడిగే దానిలోనే మీరు ఆచరించకూడదనే ఉద్దేశంతో మీరు అడుగుతున్నారు.
అంటే ఉన్న డౌట్ అండి.
అంటే డేట్ అయితే మారింది, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మీరు యూదుల క్యాలెండర్ ఈ రోజు కూడా మీరు చెక్ చేసుకుంటే సో మొదటి నెల పద్నాలుగో రోజు ఆ యేసు ప్రభు చనిపోయిన రోజు, అంటే ఆయన శిలువ మీద మరణించిన రోజు. సో అది ప్రతి సంవత్సరం ఫ్రైడే రాదు, ఖచ్చితంగా వేరే వేరే రోజులు వస్తుంది.
అవును,
కాబట్టి డేట్ మారింది. కాబట్టి దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాం అన్నదాన్ని చూడాలి. సో ఆ సందర్భాన్ని ఉపయోగి డేటు మారినా సరే సో దాని ద్వారా కొంతమందికి సువార్త చెప్పడానికి, లేదంటే సంఘం ఉజ్జీవించబడడానికి, వ్యక్తిగతంగా నేను దేవునితో మంచి సహవాసం చేయడానికి అది అనుకూలంగా ఉంటే దాన్ని ఆచరించడం మంచిదే. లేదు లోకానుసారమైన పోకడల వైపు వెళ్తుంటే సో దాన్ని చేయకపోవడమే మంచిది. సో దానిలో ఖచ్చితంగా ఇదే అని మనం తేల్చడానికి లేదు బ్రదర్, ఎందుకంటే అందరూ ఒకే రకంగా ఆచరించడం లేదు కాబట్టి. సో కొన్ని ప్రాంతాల్లో సో ఆ పండగల టైంలోనే సువార్త ప్రకటించే అవకాశం ఉంటుంది, వేరే టైంలో చెప్పలేరు.
చెప్పలేరు. అలాంటి సమయాల్లో మంచిది.
కాబట్టి వాళ్ళకి అది ఉండడం మంచిది. ఆ సందర్భంగా అయినా ప్రభువు గురించి, ఆయన చేసిన కార్యాన్ని గురించి ఆలోచించే ఒక అవకాశం. కాబట్టి వింత పోకడలకు చేసిన వెళ్ళిన ప్రాంతాల్లో మాత్రం సో దాని తీవ్రతను తగ్గించుకోవడము, సరి చేసుకోవడము. ఒకవేళ మరీ విచిత్రమైన పోకడలకు వెళ్ళిందంటే దాన్ని ఆఫ్ చేసినా మంచిదే. ఎందుకంటే కొన్నిసార్లు క్రిస్మస్ ప్రోగ్రామ్స్లో చూస్తాం, సో వాళ్ళు ఇంత చేశారని వీళ్ళు ఇంకా ఎక్కువ చేయడం, వాళ్ళు ఒక సౌండ్ సిస్టమ్ పెడితే వీళ్ళు ఇంకో సౌండ్ సిస్టమ్ పెట్టడం, ఇలాంటి పోటీ ప్రపంచంలో అయితే అది చేయకపోవడం మంచిది అనిపిస్తుంది. కానీ మంచిగా ఉపయోగించుకుంటే దాన్ని ఆచరిస్తే తప్పేం లేదు అనేది అర్థమవుతుంది. కాబట్టి దీనికి ఒకే జవాబును అవును కాదని మనం చెప్పలేం. ఆ సందర్భాన్ని బట్టి, ఆ ప్రజలను బట్టి సో దాన్ని అర్థం చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. బైబిల్లో దీని గురించి ఏమీ లేదు.
మంచిదండి. అంటే ఆ దేవుని వాక్యాన్ని ప్రకటన చేయడానికి మంచిది.
ఎస్,
కానీ కొంతమంది మరి డాన్సులు ఎక్కువగా పెడతా ఉంటారు. అట్లాగా డాన్సులు పెట్టి
అదే బ్రదర్ నాకు చెప్పాను కదా, లోక పోకడలోకి వెళ్ళి కేవలం భౌతికమైన సెలబ్రేషన్లోకి వెళ్ళిపోయే చోట ఎక్కడైతే ఉందో సో అక్కడ దాన్ని కంట్రోల్ చేయాలి తప్పకుండా. సో కంట్రోల్ చేయలేనప్పుడు దాన్ని ఆఫ్ చేసినా మంచిదే. అయితే ఇందాక చెప్పాను, కొన్ని చోట్ల ఆ సందర్భంగానే దేవుని గురించి మాట్లాడే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అట్లాంటి చోట దాన్ని ఉంచడం మంచిది. కాబట్టి మీరు ఆ పరిస్థితిని బట్టి చూసుకోండి.
పరిస్థితిని బట్టి అంటే కొంతమంది పిల్లలకి యాక్షన్ సాంగ్స్ అని నేర్పించి వాటి ద్వారా కూడా చెప్పాలని ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది అవి వద్దు అనే వాళ్ళు కూడా ఉంటారన్నమాట.
ఆ యాక్షన్ సాంగ్స్ తీవ్రత కూడా పెరుగుతుంది. అంటే సహజంగా చిన్న చిన్న పిల్లలు నాట్యం చేస్తే బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు వయసు పెరిగే కొద్దీ అది వేరే విధంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, కానీ అవును, వేరే విధంగా ఉంటుంది. అవును
కాబట్టి దాన్ని గమనించగలగాలి. ఈరోజు సో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా, లేకపోతే టీనేజ్లో ఉన్న పిల్లలు, సో వీళ్ళతో విచిత్రమైన వేషధారణతో రకరకాల డ్రెస్సులు వేయించి సో అవి బయట ఉండే బ్రేక్ డ్యాన్సులకి మించిపోయి ఉంటున్నాయి, సినిమా డ్యాన్సులకి మించిపోయి ఉంటున్నాయి.
అవును, టీనేజీలో ఉన్నప్పుడు అవును మించిపోయి ఉంటుంది. అవును,
అంటే వీళ్ళకి అంటే ప్రభువుని గురించి తెలియజేయాలన్న ఉద్దేశం కంటే కూడా సో వీళ్ళని వీళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవాలన్న ఉద్దేశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
వాళ్ళ
కాబట్టి అట్లాంటి విషయాలు ఖచ్చితంగా సరిచేయబడాల్సిన విషయం అవసరం ఉంది. అంటే అసలు ఎందుకు చేస్తున్నాం అన్నది చాలా మందికి తెలియదు. కాబట్టి వాటిని తప్పకుండా కంట్రోల్ చేయాలి.
మంచిదండి. ఇప్పుడు కొన్ని ఈస్టర్ పండుగ సందర్భంలో మనం గుడ్ ఫ్రైడే రోజు చూస్తే పానకాలను చేస్తారు. పానకాలని బెల్లంతో చేస్తారు, మిరియాలు వేసి వేసి అందరికీ పంచుతారు.
సో బెల్లం, మిరియాలు ఇవన్నీ వేసి
కొంతమంది వీళ్ళకి కూడా తెచ్చుకొని తాగిన రోజులు కూడా ఉన్నాయి. అది ఏం చేయటం అది ఆచారమా లేకపోతే అది బైబిల్ ప్రకారం ఏమైనా ఉందా అలాగ చేయమని?
సో అది మీరే చెప్పాలి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు. సో బైబిల్లో ఎక్కడా లేదు.
ఉమ్,
అయితే హిందువులకు సంబంధించిన ఒక పండగలో దాన్ని చేస్తారు.
ఉమ్,
దాదాపుగా ఈస్టర్ అదే టైంలో వస్తుంది కాబట్టి, అదే టైంలో ఈస్టర్ వస్తుంది కాబట్టి సో ఆ టైంలో వీళ్ళు కూడా వాళ్ళు చేసుకున్న పానీయాన్ని చేసుకోవడం, సో వాళ్ళు చేసుకున్నట్టుగా డ్యాన్సులు వీళ్ళు వేయడం.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళు ఇంతకుముందు సో ఎవరినో తీసుకొచ్చి డాన్సర్స్ని తీసుకొచ్చి డ్యాన్సులు వేయించే సాంప్రదాయం ఉంది.
అవును
సో దాన్ని ఇట్లా అన్య మతాల నుంచి అన్యుల నుంచి కూడా కొన్ని కొన్ని ట్రెడిషన్స్ కాపీ చేసుకున్నారు. అయితే సో పానకం తయారు చేసుకుని బెల్లము మిరియాలు వేసి తాగితే అదేదో అపచారం అని నేను అనటం లేదు, కానీ వాళ్ళు చేసిన దాన్ని నువ్వు చేస్తూ సో దీని ద్వారా ఏదో నేను భక్తిని ప్రదర్శిస్తున్నాను అనుకుంటే సో మరి అది ఎటు వెళ్తుందో మనం ఆలోచించాలి. అంటే అది ఆ రోజే తాగక్కర్లేదు, మామూలు రోజుల్లో చేసుకుని తాగొచ్చు కదా.
అవును కదా.
కానీ మీరు చెప్పినట్టుగా వీళ్ళు మిగిలిన రోజుల్లో ఎప్పుడూ తాగరు దాన్ని,
ఉమ్. చేయరు. ఆ, గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే, అది మధ్యాహ్నం తర్వాత.
ఆ రోజు మాత్రమే తాగుతారు. కాబట్టి అది కొంచెం ఆలోచించాలి దాని విషయంలో.
ఉమ్.
అలా కాకుండా అది ఆరోగ్యానికి మంచిది, మిరియాలు మంచిది ఆరోగ్యానికి, బెల్లం మంచిది కాబట్టి ఆ విధంగా నేను ఇంట్లో ఒక డ్రింక్ లాగా తాగుతున్నాను అనుకుంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళకి ఆచరించే సాంప్రదాయం ఉంటే ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
సో టీ రోజు తాగుతారు. సో కొన్ని మీటింగ్స్ జరిగినప్పుడు టీ కూడా ఇస్తారు అక్కడ.
అవును,
సో అప్పుడు అది వేరే వేరే ఆచారం అవ్వదు. సో వాళ్ళకున్న అవసరతను వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా అన్ని ఆచారాలను సాధ్యమైనంత వరకు మనం విడిచిపెట్టడం కూడా మంచిది అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి బ్రదర్.
మంచిదండి. క్రిస్మస్ పండుగ డిసెంబర్ ఇరవై ఐదున మనం చేస్తున్నాం కదా. ఆ, డిసెంబర్ ఇరవై ఐదునే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టాడు అనడానికి ఆధారాలు ఉన్నాయా?
ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై ఐదే పుట్టాడు అనడానికి ఏ ఆధారాలు బైబిల్లో లేవు.
ఉమ్.
అయితే కొంతమంది అవి ఉన్నాయి అన్నట్లుగా కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటారు. సో ముఖ్యంగా ఈ క్రిస్మస్ అనే దాన్ని సో పోప్ జూలియాస్ అనే ఆయన, పోప్ జూలియాస్ వన్, ఈయన క్యాథలిక్ పోపు, ఈయన క్రీస్తు శకం మూడు వందల యాభై సంవత్సరంలో దీన్ని ఈ డేట్ని డిక్లేర్ చేశాడనమాట. సో దాని మీద రకరకాల ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి క్రైస్తవ సమాజంలో. సో అది అన్య సాంప్రదాయం నుంచి వచ్చింది అని కొంతమంది చెప్తారు. సో లేదు లేదు దానికి డేట్ ఉంది, ఒక కొంత వివరాలు ఉన్నాయి, సో అది ఖచ్చితంగానే ఉంది అని వాదించే వాళ్ళు ఈ మధ్య మనకు కనబడతా ఉన్నారు. కానీ బైబిల్లో మనకు అదేం క్లియర్గా కనబడదు. క్రీస్తు శకం మూడు వందల యాభై నుంచి దాన్ని ఆచరిస్తున్నారు. అంతకుముందు అపోస్తలులు కానీ సంఘ పితరులు కానీ వాళ్ళు ఎవరూ కూడా దీన్ని ఆచరించినట్లుగా మనకు కనిపించదు. సో త్రీ ఫిఫ్టీ నుంచి సో మనం దీన్ని ఆచరించాలి. సో ఈ విధంగా ఆయన పుట్టుక రోజును సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు సో రోమన్ సామ్రాజ్యం వచ్చింది, సో రోమన్ క్యాథలిక్ చర్చ్ వచ్చింది. కాబట్టి క్రైస్తవ్యానికి అదే స్వతంత్రం వచ్చిన తొలి రోజులు అనమాట. అప్పటి వరకు చాలా హింస ఉంది, సంఘం చాలా హింసలు గుండా వెళ్ళింది. అప్పుడు హింసలు పోయి రాజే క్రైస్తవ మతాన్ని ప్రమోట్ చేస్తున్న సందర్భం అన్నమాట. ఇక్కడ ఆ సందర్భంలో మనం సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఆలోచన రావడం, ఈ పోప్ జూలియస్ వన్ అనే ఆయన సో ఈ క్రిస్మస్ ఒక డేట్ నిర్ణయించి ఈ రోజు యేసుప్రభు పుట్టినట్టుగా సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పడం, సో దానివల్ల అది వచ్చింది తప్ప సో బైబిల్లో దాని గురించి స్పెసిఫిక్గా అయితే సో మనకు కనబడదు.
కొంతమంది అంటారు డిసెంబర్ ఇరవై ఐదు అది ఒక సూర్యుని పండగ. ఆ రో ఆ రోజుల్లో ఆ వారు సూర్యుని ఆరాధించేవాళ్ళు ఆ రాజులు. కానీ ఆ రాజు మారి ఆ రాజు ఏం చేశాడని అంటే సూర్యుని పండగనే క్రిస్మస్గా యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించాలని పెట్టాడు అని కొంతమంది అంటారు. అది ఎంతవరకు వాస్తవం?
అదే బ్రదర్, అంటే అట్లాంటి రకరకాల ట్రెడిషన్స్ ఉన్నాయి, అదొక్కటే కాదు, సో ఇంకా వేరే వేరే ట్రెడిషన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు ప్రాముఖ్యం ఏంటంటే యేసు ప్రభు పుట్టిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, సూర్యుడిని జ్ఞాపకం చేసుకోవడం వల్ల. అంటే క్రిస్మస్ అనగానే ఎవరికి సూర్యుడు గుర్తురాడు, యేసు ప్రభువే గుర్తొస్తాడు. ఇక్కడ సేమ్ అదే డేట్న ఇంకొక పండుగ కూడా ఏదైనా ఉండొచ్చు. సో కొంతమంది రాజకీయ నాయకులు అదే రోజున పుట్టి ఉండొచ్చు. సో అదే రోజు ఇంకొకరికి ఇంకొక సెలబ్రేషన్ ఉండొచ్చు. అది ఉన్నంత మాత్రాన దీన్ని మనం చేయకూడదని చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
అవును,
కానీ ఆ సందర్భంగా మనం ఏ విధంగా సువార్త ప్రకటిస్తున్నాం, ఏం చేస్తున్నాం అన్నది ప్రాముఖ్యం తప్ప, సో ఆ రోజు వేరే పండుగ ఉండేది ఉంటే ఏమైంది, సో దాన్ని గుర్తు చేసుకోవడం లేదు కదా. ఒకవేళ దాన్ని గుర్తు చేసుకుని కనుక ఆచరిస్తే అది తప్పే. సో దాన్ని గుర్తు చేసుకున్నప్పుడు సో సంవత్సరంలో ఏ రోజైనా సరే మనం ప్రభు గురించి ప్రకటించడానికి, ఆయన గురించి మాట్లాడడానికి అనుకూలమైన రోజే.
మంచిదండి. ఇప్పుడు మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా మనం ఇప్పుడు పండగ డిసెంబర్ ఇరవై ఐదు మనం చేసేది కదా.
Yes brother,
అయితే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని రావడానికి యేసుక్రీస్తు ప్రభు అని ప్రాముఖ్యంగా తీసుకున్నారు. అంటే కొంతమంది ఉద్దేశం ఎప్పుడైతే క్యాలెండర్ ఇలాగా చేయాలనుకున్నారో అప్పుడు నుంచి ప్రారంభమైంది అంటారు.
ఎస్ ఇది క్యాలెండర్
క్యాలెండర్ పండగ కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయిందని కొంతమంది అంటున్నారు.
పండగ థర్డ్ సెంచరీ ఫోర్త్ సెంచరీ నుంచి స్టార్ట్ అయింది.
ఈ క్యాలెండర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటారు?
క్యాలెండర్ పదిహేను వందల ఎనభై రెండులో సో పోప్ గ్రెగరియన్ థర్టీన్ అని ఆయన, సో పోప్ గ్రెగరియన్ అని ఆయన తయారు చేశాడు. సో అంటే ఏడి బీసీగా ఆయన డివైడ్ చేశాడు. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది డివైడ్ చేసి అప్పటి నుంచి చరిత్ర అంతటినీ కూడా సంవత్సరాలు సో దీన్ని బట్టి అలైన్ చేశారనమాట. కాబట్టి అప్పటి నుంచి ఈ క్యాలెండర్ వచ్చింది. కానీ క్రిస్మస్ అనే దాన్ని మాత్రం అంతకు ముందు నుంచే వాళ్ళు ఆచరిస్తూ ఉన్నారు.
అంతకుముందు దేని ప్రకారంగా వారు ఆ క్రిస్మస్ను ఆచరించేవారు చెప్తారు?
సో ఇవే నెలలు, సో నెలలు ఇలాగే ఉండేవి, కానీ సంవత్సరాల లెక్క వేరు. సో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నది సో గ్రెగరియన్ ద్వారా వచ్చింది మనకి పదిహేను వందల ఎనభై రెండులో.
ఆ సంవత్సరంలో మాత్రమే ఇలాగ వచ్చింది. అంతకు ముందు ఇలాంటి నెలలే ఉండేవి
అంటే అంతకుముందు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నది లేదు
లేదు కేవలం. కానీ నెలలు మాత్రం
అన్నది లేదు. డిసెంబర్ ఇరవై ఐదున వాళ్ళు ఆచరిస్తూ ఉండేవాళ్ళు, ఇవే ఉండేవి.
నెలలు మాత్రం ఇవే ఉండేవి ఇవే ఉండేవి. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది మాత్రం అప్పుడు వచ్చిందంటారా?
ఎస్.
మంచిదండి. అదే అంటే కొంతమంది డిసెంబర్ ఇరవై ఐదు నుంచి దేవుడు సున్నతి, దేవుడు పేరు పెట్టారు ఆ రోజున, అక్కడి నుంచి సున్నతి పొందిన దినము నుంచి జనవరి స్టార్ట్ అయింది అని చెప్పడాన్ని బట్టి మాట్లాడగాల్సి వచ్చింది అనమాట. అంటే ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు ఎనిమిదో రోజు జనవరి ఫస్ట్కి వస్తుంది కనుక ఆ రోజు అని చెప్పడాన్ని బట్టి
ఎనిమిదవ రోజు జనవరి ఫస్ట్ వస్తుంది కాబట్టి ఆ రోజు అని చెప్తారు. సో ఇదే క్రిస్మస్ గురించి జనవరి ఆరున ఆచరించే వాళ్ళు కూడా ఉన్నారు. యేసు ప్రభు పుట్టినరోజు జనవరి ఆరు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రకరకాల ట్రెడిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వాటన్నిటిని డిస్కస్ చేయడం లేదు, కానీ ఆ రోజు ప్రభువుని గురించి మాట్లాడడానికి మనం పాజిటివ్గా ఉపయోగించుకుంటే మంచిదే. కానీ అదొక సాంప్రదాయంగా వెళ్ళి ఇందాకలా చెప్పుకున్నట్టు డ్యాన్సులు ఇలా రకరకాల వాటిలోకి వెళ్ళిపోతే మాత్రం దానివల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మంచిదండి. ఇంకొక ప్రశ్న అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి పేరు పెట్టినప్పుడు లేదా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన్ని ప్రతిష్ఠించడానికి మరియా యోసేపులు తీసుకుని వచ్చినప్పుడు అక్కడ వారి గ్రంథాల్లో వీళ్ళ పేర్లు లిఖిస్తారు. ఆ లిఖించిన ఆ డేటా మనకి ఇప్పుడు బయటకు వచ్చేసింది. దాని ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడు అనడానికి ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్న డాక్యుమెంట్స్ పాడైపోతుందని చెప్పి వాటిని కంప్యూటరైజ్ చేస్తున్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం నాటి డాక్యుమెంట్స్ ఇప్పుడు బయటకు వచ్చినాయి, దొరికినాయి అని చెప్తే హాస్యాస్పదంగానే ఉంటుంది అది. అయితే మనకు ఒకటి తెలుస్తుంది, లూకాసు వార్తలో యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ సెన్సస్ జరిగాయి, జనాభా లెక్కల్లో ఆ రోజు రాసి ఉంటారు.
ప్రజా సంఖ్య.
కానీ ఆ డాక్యుమెంట్ ఇప్పటి వరకు ఉండడం అన్నది అసాధ్యం, సో లేదు కూడా. అయితే వీటన్నిటి విషయాలను ముఖ్యంగా ఆ రోజుల్లో కొంతమంది చరిత్రకారులు రాశారు. ముఖ్యంగా జోసఫస్ జోసఫ్ అనే యూదుల చరిత్రకారుడు సో ఆ ఫస్ట్ సెంచరీలో జరిగిన విషయాలను నోట్ చేశాడు. అయితే అందులో యేసు ప్రభు గురించి ఎక్కువగా మెన్షన్ చేయడు కానీ సో హేరోదు గురించి, లేకపోతే ఆ రోజుల్లో ఉన్న చక్రవర్తి గురించి, అంటే కైసర్ గురించి, వాళ్ళ గురించి రాస్తాడు. కానీ వాళ్ళ డేట్స్ను బట్టి యేసు ప్రభు ఈ టైంలో పుట్టాడు అనేది మనం నిర్ధారించవచ్చు తప్ప సో ఖచ్చితంగా ఈ డేటే అని చెప్పడానికైతే డైరెక్ట్ ఎవిడెన్స్ మనకి ఏమి ఉండదు. ఎందుకంటే ఈ కాలంలో పుట్టిన వాళ్ళకు కూడా మనం ఏం చేస్తున్నాం అంటే నువ్వు ఎప్పుడు పుట్టావంటే తుఫాన్ వచ్చిన సంవత్సరంలో అని చెబుతున్నారు. ఈ రోజుకి సో కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ రాయడానికి సో దగ్గర దగ్గర రాస్తున్నారు, కరెక్ట్గా రాయడం వల్ల. ఇది మన తరంలో ఉన్నదానికి అంత మా కరెక్ట్గా రాయలేదు కాబట్టి పుట్టలేదని చెబుదామా? సో పుట్టారు వాళ్ళు, ఎదురుగా కనబడుతున్నారు కదా, ఆ డేట్ తెలియదు. అలాగే రెండు వేల సంవత్సరాల క్రితం అంటే సో ఎవరికైనా సరే ఎగ్జాక్ట్గా డేట్ చెప్పడం సాధ్యం కాదు. దాని గురించిన ఖచ్చితమైన డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్పడం వాస్తవం కాదనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే దానికి దగ్గర దగ్గరగా చెప్పడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ రాజుల పరిపాలనను బట్టి, హేరోదు మరణాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి కూడా సుమారుగా నిర్ణయిస్తారు.
డేట్ అయితే కన్ కన్ఫర్మ్ మాత్రం చేయడానికి లేదు.
ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసి చెప్పడానికి మనకి సాధ్యం కాదు.
చాలా మంచిదండి. ఇంకేమైనా విషయాలు చెప్తారా?
బ్రదర్, ఇవన్నీ కూడా బైబిల్కి సంబంధించిన విషయాలు కాదు. వాస్తవానికి క్రైస్తవ్యంలో వచ్చిన రకరకాల సాంప్రదాయాలకు సంబంధించినవి. సో వీటికి బైబిల్ నుంచి కంటే కూడా సాంప్రదాయం నుంచి ఎక్కువ జవాబు చెప్పాల్సి ఉంటుంది అన్నమాట. సో బైబిల్లో వీటికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఉండవు. సో అయినప్పటికీ ఉన్నంత వరకు మనం వాక్యాన్ని అర్థం చేసుకుందాం. యేసు ప్రభువుని నమ్ముకోవడం, ఆయన యందు విశ్వాసం ఉంచడం, అలాగే ఆయన చెప్పినట్లుగా ఆయన మార్గంలో నడవడం, ఇది మనకు చాలా ప్రాముఖ్యమైనది. మొదటి శతాబ్దంలో ఎవరు కూడా ఆయన పుట్టినరోజుని లేదా ఇట్లాంటి ఫెస్టివల్స్ని ఎవరు చేయలేదు. సో ప్రభువుని ప్రచారం చేయడం, ప్రకటించడం, లేకపోతే ఆయన రాజ్యాన్ని స్థాపించడం మీద ఫోకస్ పెట్టారు. ఈ రోజుల్లో ఒకవేళ మీరు పండగలు ఆచరించండి, ఆచరించకపోండి, కానీ ప్రభు రాజ్య వ్యాప్తిలో మాత్రం మనం ఆలోచించాలి. దానికోసం మనం సమయాన్ని కేటాయించాలి. సో ఆ విధంగా చేస్తే ప్రభు సంతోషిస్తాడు తప్ప కేవలం వేడుకలు చేసుకోవడంలో ప్రభు సంతోషించడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ విధంగా దేవుని రాజ్య వ్యాప్తి కోసం పనిచేయడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయను గాక.
ఆమేన్.
ఆమేన్. వందనాలు, వందనాలు,
వందనాలండి. చాలా మంచి సంగతులు, విషయాలు మనం తెలుసుకున్నాం. ఒకవేళ ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇతర ప్రశ్నలు మీకు తలెత్తిన యెడల వాటిని కూడా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆ ప్రశ్నలు కూడా సమాధానాలు చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ వారము ఇంతటితో ముగించబడింది. మరొక ప్రశ్నతో మరొక వారం కలుద్దాం. అంతవరకు సెలవు. వందనాలు.
వందనాలు.